నమస్తే. ఎన్నో విషయాలు ఆధ్యాత్మికంగా మాట్లాడుతూ ఉంటాం. రామనవమికి సంబంధించి కొన్ని విశేష విషయాలు, అంటే మన జీవితాన్ని ఎలా అన్వయించుకోవాలి, రాముడు మనకు అసలు ఏం నేర్పించాడు, ఎలాంటి పాలనని నేర్పించాడు, ఏమిటి అనే విషయాల గురించి ఒక సిరీస్లా చేస్తూ ఉన్నాను డాక్టర్ ఆర్బి సుధ గారితో, ప్రముఖ ఆస్ట్రాలజిస్ట్, లైఫ్ కోచ్. ఇక ఈ రోజు అక్షతల గురించి మాట్లాడబోతున్నాను. అసలు ఏమిటి అక్షతలు? రాముల వారి గుడిలో అక్షతలు తీసుకొని మన పెళ్లి తలంబ్రాల్లో కానీ లేదా మన నెత్తి మీద కానీ వేసుకుంటే శుభం కలుగుతుందని, పెళ్ళిళ్ళు జరుగుతాయని, ఉన్న రోగాలు పోతాయని, ఇలా రకరకాలుగా ఎవరికి తోచింది వాళ్ళు అన్వయించుకొని మాట్లాడుకుంటూ ఉండడం అనేది సర్వసాధారణం. అసలు ఏమిటి అక్షంతల స్టోరీ, ఏమిటి ఈ అక్షతలు ఎక్కడ దొరుకుతాయి, ఎలా వేసుకోవాలి, ఈ విషయాలన్నీ మేడం చెప్తారు. క్లియర్గా వినండి, ఎక్కడ స్కిప్ చేయకండి వీడియోని. నమస్తే మేడం.
నమస్కారం అమ్మ.
సో అక్షతలు అనగానే మనకి అంటే ఇంతమంది ఉన్నారు, ఏం బ్రహ్మోత్సవాలు జరుగుతాయి, అక్కడి నుంచి అక్షతలు ఎవరు పట్టుకురారు, లడ్డు తప్ప ప్రసాదంగా.
అవును. అవును.
కానీ మనం భద్రాద్రి వెళ్తే తప్పకుండా అక్షతలు తెచ్చుకుంటాం, ముత్యాలు తెచ్చుకుంటాం వీలైతే అక్కడి నుంచి.
అక్షంతలు తెచ్చుకుంటాం, అవును.
కారణం ఏంటంటారు?
అసలు ముత్యాలు ఎవరిస్తారు రాముల వారికి?
ఎవరైతే పట్టు వస్త్రాలు సమర్పిస్తారో వాళ్ళు తెస్తారు.
కరెక్ట్. సో అది ఎలా వచ్చింది? అనాదిగా వచ్చిన ఒక నియమం అది. అంటే ఏంటి, ఎవరు ఇక్కడ అధిష్టానంలో ఉన్నారు లేకపోతే పవర్లో ఉన్నారు. ఎందుకంటే ఇదివరకు కింగ్స్ పంపించేవారు. అంటే ఏంటంటే రాజులు, రాజు ఏలే ఏలేవారు కనుక రాజులు పంపించేవారు. కానీ మనకి హైదరాబాద్ వచ్చింది అంటే హైదరాబాద్ స్టేట్కి వచ్చింది ముందు హైదరాబాదే కదా, తర్వాతే మనకి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఆ తర్వాత సో నిజామ్స్ వచ్చారు.
నవాబులు పరిపాలించేవాళ్ళు.
అలాగే మనం చూసామంటే అక్షంతులు కూడా అన్ని చోట్ల మనకి పసుపు రంగులోనే ఉంటాయి. ఉత్తి bhadrachalam లో మాత్రం కొంచెం ఎరుపు రంగు ముసుగులు ఉంటాయి. ఎందుకని? సో ఇవన్నిటికీ ఏంటంటే వెరీ సింపుల్, అధిష్టానంలో ఉన్న ఉన్నవాళ్ళు ఫస్ట్ పట్టు వస్త్రాలు సమర్పించాలి రాముల వారికి. అది ఎప్పటి నుంచో అనాదిగా, అంటే ఒక ప్యాక్ట్ అనుకుందాము, రాసుకుంటారు కదా ఇలాగ మేము ఇస్తాము అని చెప్పి. సో అది ఒక ప్యాక్ట్. సో ఇక్కడ పాలించే రాజులు పట్ పట్టు వస్త్రాలు పంపించాలి. అలాగే ముత్యాలు, తలంబ్రాలు పోసే ముత్యాలు కూడా పంపించాలి. పెద్ద స్ట్రింగ్స్లో ముత్యాలు పంపించేవాళ్ళు అంట. అంటే హైదరాబాద్ మనకి తెలుసు, పర్ల్ సిటీ అని అంటాం.
అవును, ముత్యాలకి ప్రసిద్ధి,
సో ఇక్కడి నుంచి పంపి చాలా ప్రసిద్ధి, ఇక్కడి నుంచి పంపించేవాళ్ళు.
అసలు ఒకప్పుడు రాసుల్లా పోసమ్మే వాళ్ళంట బజార్లో. మనం ఇప్పుడు రేగ్గాయల్ని అను ఎలా కొనుక్కుంటున్నామో అప్పట్లో అలా కొనేవారట.
అవును, అంతే కదా. ఇప్పుడు బియ్యం లాగే కదా అవి, అప్పుడు అంత ఈజీగా దొరికేవి కూడాను, అండ్ మంచిగా దొరికేవి కనుక, నాణ్యమైనవి దొరికేవి కనుక పంపించేవాళ్ళు అనమాట.
దొరికేవి.
అండ్ ఎప్పటికైనా కళ్యాణం అక్షంతలు మనం తెచ్చుకుంటే ఏంటంటే పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళిళ్ళు అవుతాయి.
ఓకే.
ఫస్ట్ అదొక నమ్మకం. ఏదైనా మనకేంటి మన లా ఆఫ్ అట్రాక్షన్ అంతే.
నమ్మకంతో
లా ఆఫ్ అట్రాక్షన్ మాట్లాడినా ఏది మాట్లాడినా మనకి నమ్మకమే పునాది దానికి.
ఇంపార్టెంట్.
వెరీ ఇంపార్టెంట్, అవే రూట్స్. సో అదొక నమ్మకం. అలాగే వీళ్ళకి ప్యాక్ట్ అన్నమాట. ఇప్పుడు ఇక్కడ ఎవరు పరిపాలిస్తున్నారో హైదరాబాద్లో, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఇండియా అవన్నీ వచ్చాయి, ఇంతకు ముందు లేదు కదా. ఎప్పటి నుంచో జరుగుతోంది కళ్యాణం, రాముల వారి కళ్యాణం భద్రాద్రిలో. సో ఎవరు పాలిస్తున్నారో వాళ్ళు పంపించేవాళ్ళు అనమాట. మనం చూసామంటే హిస్టరీ, ఇక్కడ మనకి ముస్లిమ్స్ కూడా ఏలారు, అంటే నిజామ్స్ ఏలారు ఇక్కడ. సో వాళ్ళు ఏలిన వాళ్ళు కూడా ఏంటంటే భద్రాద్రి రాముడికి పంపించేవాళ్ళు అనమాట. పట్టు వస్త్రాలు, అలాగే ముత్యాలు, అండ్ ఆల్సో ఏంటంటే అక్షంతలు. అక్షంతల్లో ఏంటి, దాంట్లో ఏం ఏం కలిపేవారు, దాంట్లో ఏమో మనకి రోజ్ వాటర్ కలిపేవారు, పన్నీర్ కలిపేవారు. సో అందుకని పసుపు, ఎందుకంటే మనకి తెలుసు కదా ముస్లిమ్స్ చాలా ఎక్కువ పన్నీర్ వాడతారు. సో అది అది కలిపేవారు కనుక ఎరుపు రంగు వచ్చేదన్నమాట దానికి. ఇప్పటికీ ఎరుపు రంగు వస్తుంది, అంటే పసుపు కలుపుకుని, అంటే ఆ బియ్యంలో పసుపు.
నేను ఇంకా పసుపుతో పాటు కుంకుమ కూడా కలిపేవారేమో మీరు ఎరుపు రంగు అన్నప్పుడు అనుకున్నాను నేను. అలా కాదు.
లేదు లేదు, సో పన్నీర్, సుగంధ ద్రవ్యాలు కలిపి పంపించేవాళ్ళు అనమాట.
ఓకే, సుగంధ ద్రవ్యాలు.
అదేంటంటే మనకి దొరికింది అంటే ఆ అక్షంతలు అంత తలంబ్రాలు అయిపోయిన తర్వాత, పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత, అంటే రాముల వారి కళ్యాణం అయిపోయిన తర్వాత, ఎస్పెషల్లీ రామనవమి రోజు, సో అది తెచ్చుకున్నాము అంటే తప్పక ఏంటంటే మన ఇంటికి శుభం, లక్ష్మి వస్తుంది అన్న ఒక నమ్మకం ఉందన్నమాట. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఇప్పుడు అధిష్టానంలో ఎవరు ఉంటే వాళ్ళు సమర్పించాలి, వాళ్ళే తీసుకెళ్ళి ఇవ్వాలన్నమాట. సో సమర్పిస్తున్నారు, కంటిన్యూస్గా జరుగుతోంది. అక్షతల వెనకాతలో ఉన్న రీజన్ ఇదే అనమాట. ఎరుపు రంగు ఉన్న అక్షతలు వెనకాతలు ఉన్న రహస్యం ఇదనమాట. సో ఇది దొరికితే కనుక తప్పక సంపద ఒకటే కాకుండా పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళి అవుతుంది, అలాగే ఇంట్లో ఏంటంటే సంపద పెరుగుతుంది, అలాగే జాబ్ లేని వాళ్ళకి జాబ్ వస్తుంది, అన్నీ ఏది కావాలంటే అది వస్తుంది అన్న ఒక అనాది ఎప్పటి నుంచో వస్తున్న ఒక నమ్మకం.
ఓకే, నమ్మకం.
సో అది దొరికితే చాలా సంతోషమే కదా ఎవరికైనా. మనం ఏంటి సంపద వస్తుంటే రావద్దని చెప్తామా?
ఏదైనా మొత్తానికి కోరిన కోరికలు తీరిపోతాయి.
తీరుతాయి అంతే. సో ఇది తెచ్చుకోవడం అనేది వెరీ ఇంపార్టెంట్, తెచ్చుకోవచ్చు, మంచిదే. అందుకని ఏంటంటే దెబ్బలాడి తెచ్చుకోకూడదు, మనకి దొరికినప్పుడు తెచ్చుకోవడం అనేది వెరీ ఇంపార్టెంట్. తెచ్చుకుని వేసుకోవడం అనేది చాలా చాలా మంచిది.
ఓకే, ఈ ముత్యాల తలంబ్రాలు అనేవి ఖచ్చితంగా రాజులే ఇవ్వాలి, అది అనాదిగా వస్తుంది మేడం అది కూడా?
అవును, ముందు నుంచి అలాగే.
ఓకే,
ఎందుకంటే తలంబ్రాలకి యూజువల్గా ఏంటంటే నాకు తెలిసి ఆడపెళ్లి వాళ్ళు మగపెళ్లి వాళ్ళు కలిసే ఇస్తారు.
అవును.
సో దాంట్లో ముత్యాలు కూడా కలుపుతున్నావు,
ఇప్పటికీ తలంబ్రాలంటే ఇద్దరివి కలుపుతారు, కలిపే కదా పెళ్లిలో వేస్తారు.
కలుపుతారు. అవును, అంతే కదా, కలపాలి. ఎందుకంటే రెండు కుటుంబాలని ఒకటి చేసేది అని ఒక లెక్క.
ఒకటే చేసేది.
సో దాంట్లో ముత్యాలు కూడా, ముత్యాలు, మళ్ళీ పట్టు వస్త్రాలు, మళ్ళీ ఏమైనా ఆభరణాలు ఏవి సమర్పించుకోవాలన్నా దేవతామూర్తులకి సమర్పించుకునేవాళ్ళు అనమాట. సో ఇవేంటంటే మనం తెచ్చుకుని అలాగే మన పిల్లలు పెళ్ళిళ్ళు కావాలి అంటే పెళ్ళిళ్ళు దగ్గరికి వచ్చాయి అని అనుకున్నప్పుడు మన దగ్గర పెట్టుకుని అది వాళ్ళ తలంబ్రాల్లో కలుపుకుని వాళ్ళకి చేసినా కూడా సుఖంగా ఉంటారు. వాళ్ళు వాళ్ళు పోసుకుంటారు. వాళ్ళు పెళ్ళిళ్ళప్పుడు తలంబ్రాల్లో కలుపుతున్నా కూడా ఈ అక్షంతలు కొన్ని సుఖంగా ఉంటారు, మ్యారిటల్ లైఫ్ కూడా బాగుంటుంది అని చెప్పడానికి ఇవన్నీ మనం చెప్పుకుంటూ వస్తున్నాం అనమాట. అలాగే ఇదంతా ఏంటి, నమ్మకమే. పునాది ఏమిటి? నమ్మకమే.
రైట్.
సో నమ్మకమే మనకి బలం. ఎప్పుడు నేను అంటాను నమ్మకమే మనకి టానిక్ అంటూ ఉంటాను కదా. మనకి బలమైన టానిక్ ఏంటి? మన నమ్మకం.
అవును. ఓకే.
సో మనం నమ్మితే తప్పక అవన్నీ జరుగుతాయి.
జరిగి తీరుతాయి.
అండ్ ప్లస్సే కదా, ఏదైనా బ్లెస్సింగ్స్ రావడం అనేది ప్లస్ పాయింట్ మనకి. నేచర్ ఇచ్చే బ్లెస్సింగ్స్ అన్నీ మనకి.
సో చాలా బాగా చెప్పారు. మొత్తానికి అక్షతలు వెనకాల దాగి ఉన్న రహస్యం ఏమిటి, భద్రాద్రి నుంచి అక్షతలు ఎక్కడికైనా వస్తే మనం తప్పకుండా తీసుకుంటాం, పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. కానీ దాని వెనకాల ఉన్న రహస్యం ఏమిటి అనేది చాలా మందికి తెలియదు. ఈ వీడియో ద్వారా తెలిసిందనే అనుకుంటున్నాను. అంతేకాకుండా నువ్వు ఏదైనా గట్టిగా హండ్రెడ్ పర్సెంట్ మనం అనుకుంటే అనుకుంటే జరిగిపోతుంది అని ఈ మధ్యకాలంలో చాలా సినిమాల్లో కానివ్వండి, మామూలుగా కూడా నువ్వు గట్టిగా అనుకో అయిపోతుంది అనే మాటని చాలా వింటూ ఉంటాం. అదే నమ్మకంతో అదే విశ్వాసంతో మనం ఖచ్చితంగా అక్షతలను కనుక నెత్తి మీద వేసుకుంటే మనం అనుకున్న కోరికలు జరుగుతాయట మేడం చెప్పారు. ఇప్పుడు మీరు కూడా ఇక నుంచి పాటించే ప్రయత్నం చేయండి. ఎలా అనిపించింది ఈ వీడియో తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. మేడంని డైరెక్ట్గా కలవాలి అంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తదుపరి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్తే.